ప్రస్తుతం nandyala జిల్లాలోని srisailam వెళ్లే రోడ్డు మార్గంలో మనకు స్వచ్ఛమైన తేనె లభిస్తుంది. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి భ్రమరాంబిక స్వామి దేవస్థానంలో వెళ్ళేటువంటి దోర్నాల రూట్ దాటిన తర్వాత మనకు స్వచ్ఛమైనటువంటి తేనె లభిస్తూ ఉంది. ఈ తేనె మూడు రకాలుగా మనకు లభిస్తూ ఉంది. దాదాపుగా మనకు కొండ తేనె, న్యాచురల్ లభించేటువంటి తేనె, ఇలా వివిధ రకాలకు సంబంధించినటువంటి తేనెలు ఇక్కడ మనకు షాప్ లో తక్కువ ధరలకే లభించడం జరుగుతూ ఉంది. ఈ తేనెను మనం కొనుగోలు చేయాలన్నా మనకు మొబైల్ నెంబర్కి మనం ఫోన్ చేసినట్లయితే మనకు ఎన్ని కేజీలు కావాలన్నా లేదంటే ఎన్ని లీటర్లు కావాలన్నా మనకు నేరుగా వారు మన ఇంటి దగ్గరికే మన కొరియర్లో పంపించడం జరుగుతూ ఉంటుంది. ఈ తేనెను ఈ తేనెను ఏ విధంగా ఆరోగ్య సమస్యలకు మనకు వినియోగిస్తూ ఉంటాము, ఎలా వినియోగించాలి, ఏం కథ అనే దానికని పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందాము.
నా పేరు రాహుల్ నాయకు, మా సట్టతండ. ఇక్కడ మేము honey షాప్ పెట్టి ఒక ఏడు నెలలు అయింది. ఇక్కడ మా దగ్గర అన్ని అన్ని తేనెలు మూడు రకాలు ఉన్నాయి. ఒకటేమో స్వచ్ఛంగా మేము తేనెల్ని బాక్స్లో ఓన్గా పెంచుతాం, ఆ తేనె ఒకటి ఉంది. అడవి తేనె, పుట్ట తేనె అని మూడు రకాలు ఉన్నాయి. ఈ అడవి తేనె అనేది చెట్టు తొర్ర, పుట్ట తేనె అనేది చెట్టు తొర్రలో పుట్టల్లో ఉంటది. అది వా అది ఎవరెవరు వాడాలంటే చిన్నపిల్లల మాటలు రావడానికి, వైద్యానికి, మెడిసిన్కి ఎక్కువ వాడతారు. అడవి తేనె అనేది పొట్ట తగ్గడానికి, బరువు తగ్గడానికి. చిన్నపిల్లలు మాత్రం వాడకూడదు, అది కొద్దిగా హార్డ్గా ఉంటుంది. స్వచ్ఛమైన తేనె అనేది మేము ఇక్కడ బాక్స్లో ఉంది, కానీ ఓన్లీ చక్కెర బదులు వాడుకోవచ్చు, స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది.
దాదాపుగా మీ స్టాల్ దగ్గరికి రోజు వారికి ఎంతమంది వచ్చి వెళ్తుంటారు?
అన్న ఒక ఇరవై ముప్పై మంది వస్తుంటారు, బాగానే జరుగుతుంది. srisailam దోరణాల పక్కన srisailam పెట్టాం రోడ్లో. ఇక్కడ వెళ్ళే వాళ్ళు ప్రతి ప్రతిసారి ప్రతి వాళ్ళు వెళ్తుంటారు. డైలీ ఒక యాభై మంది వస్తుంటారు. ప్రతి ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడాల్సిందే, టేస్ట్ బాగానే ఉంది అంటారు. తీసుకున్న వాళ్ళు కూడా బాగా అప్పుడప్పుడు కొరియర్ కూడా చేస్తున్నాం మేము, బాగానే ఉంటుంది.
దాదాపుగా ఇక్కడ నుంచి అంటే ఎన్ని కిలోమీటర్ వైజ్గా మీరు కొరియర్ చేయగలరు?
మాది ఎక్కడైనా ఎటు సైడ్ అయినా ఎంత దూరమైనా
లీటర్ వచ్చేసి ఎంత ఈ రకాలు?
అన్న. ఫస్ట్ టైం అయినా మూడు రకాలు ఉన్నాయి కానీ చెప్పాగా, ఒకటేమో ఫార్మింగ్ అనేది ఐదు వందలు, ఒకటేమో అడవి తేనె ఎనిమిది వందలు కేజీ, పుట్ట తేనె అనేది వెయ్యి రూపాయలు పడుతుంది. ఇంకా హాఫ్ కేజీ అనేది దీంట్లో ఫ్లేవర్స్ ఉన్నాయి, అంటే వాము తోడని నేరేడు అని అంటే నేరేడు తోటల దగ్గర, వాము తోటల దగ్గర పెడతాం మేము బాక్సులు. దాన్ని బట్టి ఆ ఫ్లేవర్ని బట్టి వస్తుంది. నేరేడు తేనె అనేది షుగర్ ఉన్న వాళ్ళకి, హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేస్తుంది. తులసి అనేది జలుబు, దగ్గు, కప్పానికి. వామ్ అనేది కడుపు నొప్పి, గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ చేస్తుంది. ఇంకోటి ఉంది అరకు అరకు కాఫీ పొడి అని బాగుంటుంది.
అంటే ఇది కాఫీ పొడి మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు వీళ్ళకు?
అరకు నుంచి అన్న, అరకు నుంచి వస్తుంటుంది.
అరకు నుంచే.
అంటే ఒక్క చాటని కాదు మాది, ఎక్కడ ఫ్లేవర్ బాగుంటుంది అక్కడ పెడుతుంటాం మేము బాక్సులు. ఒక చాటు నుంచి ఏది రాదు, తేనె ఇంత రాదు. అంటే రకరకాల అడవుల నుంచి, ఒకే అడవి నుంచి ఇంత రాదన్న తేనె.
దాదాపుగా ఒకటే స్టాల్ ఉందా మీకు చుట్టుపక్కల ఇంకేమైనా స్టాల్?
మాది మూడు మూడు బ్రాంచెస్ ఉన్నాయన్న.
ఎక్కడెక్కడ ఉన్నాయి మీ బ్రాంచెస్?
మాది ఎలమంచి, ఈ నంది గ్రామం బ్రాంచెస్ అన్ని హైవే మీదే.
వీటి ఆదాయం ఎలా ఉంటుంది?
డైలీ బాగానే జరుగుతాయన్న.
అంటే తేనె డైరెక్ట్ మీరే వెళ్ళి తెస్తారా లేకపోతే వేరే వాళ్ళతో తెప్పిస్తారా?
అంటే మేము అంటే అడవి నుంచి వచ్చేది అని మాత్రం మేము తెప్పించుకుంటాం, వాళ్ళకి అమౌంట్ ఇవ్వాల్సింది మేము. ఇది ఫార్మింగ్ అనేది మాది ఓనుగా, సొంత ఫార్మింగ్, మేమే పెంచుకుంటాం, మేమే పిండి కూడా మేమే ఇవ్వడం.
సొంత ఫార్మింగ్.
ఎవరికైనా కావాలన్నా డైరెక్ట్ రియల్గా చూపి పిండి ఏమన్నా ఇస్తాం మేము.